బోగస్. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి కానీ వేరు వేరు ఈవో కూడా చెప్తున్నాడు అట్లా జరగలేదు, వచ్చిన కల్తీని వెనక్కి పంపించామని చెప్పి. అది వారం రోజుల నుంచి జరుగుతుంది, ఈ ఇప్పుడు కూడా ఇంకా జరుగుతుంది. కనుక అలాంటివి ఏమి జరగకోకుండా మంచి మంచి సంతోషం సాధించాలని చెప్పి మేమంతా మన ద్వారకా అంతా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ తెలుగునాడు గారు కానీ రాజుగారు అందరూ సర్పంచులు అందరూ కూడా వచ్చే ఈ లడ్డు విషయం మీద ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏదో లడ్డూలో ఆవు నెయ్యి కలిసిందని చెప్పి అదే జంతువులే జంతు జంతువులు నెయ్యి కలిసిందని చెప్పి చాలా దుష్ప్రచారం చేసి ఇదొక వారం రోజుల నుంచి పెద్ద సంచలనంగా రేపున్నారు. అదంతా అపోహ కల్పన. ఆ వచ్చిన లారీలను కూడా వాళ్ళు పంపించేశారు. అప్పుడు గతంలో జరిగింది కాదు, ఈ గవర్నమెంట్లో వచ్చిన తర్వాత జరిగింది అది. కనుక దాన్ని తిరిగి పంపించారు. వాళ్ళకే వాళ్ళకే ఈయన మాట చెప్తున్నాడు, ఆయన లోకేష్ గారు ఒక మాట చెప్తున్నాడు, ఈవో గారు ఒక మాట చెప్తున్నాడు, ఎవరికి వెర్షన్ వాళ్ళు చెప్తున్నారు. కనుక ఇదంతా అపో అపోత కల్పన. ఎందుకంటే ఈ వచ్చి వంద రోజులు పూర్తయిన సందర్భంగా వీళ్ళేమి చేయలేక మంచి ప్రభుత్వం చెప్తున్నారు, కానీ అది ముంచే ప్రభుత్వంగా తయారైంది. ఏమి చేయలేక స్టీల్ ప్లాంట్ డైవర్సేషన్ కానీ వేరే పథకాలు కూడా చేయలేక సూపర్ సిక్స్ అనే పథకాలు పెట్టి అందరిని మబ్బి పెట్టి ఓట్లు వేయించుకునే అధికారం ఎక్కి ఎలాగైతే అమలు చేయాలని చెప్పి ఉన్న ఉన్న వాళ్ళందరినీ ఎలా పక్కదారి పట్టించాలని చెప్పి అక్కడ క్రైస్తవులని ముస్లిం మీద అలాగే ఇలాగని కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేసి ఇది పక్కదారి పట్టించడం కోసం చేసిన పని. దీన్ని అందరం తీవ్రంగా వైసీపీ శ్రేణులు కానీ ప్రజలు కానీ అందరం గమనిస్తున్నాం, అందరం ముక్తకంఠంతో ఖండిస్తున్నాం దీన్ని. శ్రేణులు పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ పెద్దలు రాజుబాబు గారు కానీ ఇక్కడున్న మన సోదరులు సర్పంచులు ఎంపీటీసీలు మంచి వృద్ధి చంద్రబాబు నాయుడు గారికి ప్రసాదించాలని చెప్పి మా అందరి తరఫున దేవుణ్ణి కోరుకుంటున్నాం.